Hi అందరికీ, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో వీడియో ఏంటి అంటే తెలంగాణలో చాలా ఫేమస్ అయిన మక్క రొట్టె ఎలా చేసుకోవాలో ఈరోజు మన ఛానల్లో వీడియో చూసి మీరు అందరూ తప్పకుండా ట్రై చేయండి. తెలంగాణలో చాలా స్పెషల్, ఎందుకంటే మక్క రొట్టె చికెన్ ఈ కాంబినేషన్లో చాలా మంది అయితే ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫంక్షన్లో అయినా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ కానీ మక్క రొట్టె లేనిది తెలంగాణలో అస్సలు తినలేరు. మక్క రొట్టెలు అలాగే గుడాలు ఇవన్నీ చాలా ఫేమస్. ముందుగా ఈ మక్క రొట్టె ఎలా చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే చూడండి. ముందుగా 2 గ్లాసుల పిండికి 1.5 గ్లాస్ వరకు నీళ్ళు అయితే తీసుకోవాలి. ఈ నీళ్ళల్లో కొంచెం దొడ్డుప్పు కానీ సన్నపుప్పు కానీ వేసుకోవాలి. ఎందుకంటే పిండి అనేది కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి ఉప్పు వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బీపీ షుగర్స్ ఉన్న వాళ్ళు, ఉప్పు ఇష్టం లేని వాళ్ళు ఉప్పు వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఈ నీళ్ళు అనేది కొంచెం మసలేంత వరకు అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత 2 గ్లాసుల పిండి అయితే ఇందులో పోసుకోవాలి. స్టవ్ అనేది కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే పిండి అనేది ఉప్పుకునేటప్పుడు కొంచెం స్టవ్ అనేది పిండికి వాటర్ అనేది తొందరగా కలిసిపోతుంది కాబట్టి స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని తొందరగా ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండి ఉప్పుకొని వేరే గిన్నెలో తీసుకుంటే సరిపోతుంది. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కాబట్టి లాస్ట్లో పిండి ఉప్పిన తర్వాత స్టవ్ కొంచెం డౌన్ చేసుకోవాలి. ఇక్కడ పిండి మనము పోసుకుంటూ కలుపుతూ ఉండాలి. వాటర్ ఎక్కువగా ఉంటే కొంచెం పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అదే గిన్నెలో కాకుండా వేరే గిన్నెలో తీసుకొని ఇలా కొంచెం కొంచెం అయితే తీసుకుంటూ కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా నీళ్లు పోసుకుంటూ అయితే కలుపుకోవాలి. ఇలా కొంచెం పిండి తీసుకొని అయితే కలుపుకోవాలి, అంతా ఒకేసారి అయితే కలుపుకోకూడదు. ఇలా ఈ వీడియోలో చూస్తూ మీరు కూడా ట్రై చేయండి. మక్క రొట్టెనైతే రోజుకొకసారి తింటే ఏమీ కాదు, ఎందుకంటే చాలా మంచిది హెల్త్కి అయితే. ఒక పూట మక్క రొట్టె, అలాగే మిగతా పూటలన్నీ రైస్ టిఫిన్ ఇవి తింటాం కాబట్టి రాత్రి ఒక పూట మక్క రొట్టె తింటే హెల్త్కి అయితే చాలా మంచిది. వెనకటికి చాలా మంది మక్క రొట్టె జొన్న రొట్టె ఇవే ఎక్కువగా తినేవాళ్ళు. మనమైతే ఎక్కువగా ఈ జొన్న రొట్టె మక్క రొట్టె చాలా మందికి అయితే తెలియదు, కానీ మక్క రొట్టె జొన్న రొట్టె హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ మక్క రొట్టె పిండి ఎలా చేసుకోవాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ముందుగా మక్కలు ఒలుచుకొని అవి ఎండబెట్టుకున్న తర్వాత కొన్ని బియ్యం పోసి పట్టించుకోవాలి. మక్క పిండి అయితే చాలా ఈజీగా ఉంటుంది, ప్రాసెస్ అయితే అంత పెద్దగా ఏముండదు. ఇలా పిండి అయితే మెత్తగా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం పిండి తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. ఇలా కొంచెం పిండి తీసుకొని మక్క రొట్టె చాలా 2 రకాల ప్రాసెస్ అయితే చేస్తారు. ఇలా ఒక ప్రాసెస్ చేస్తారు, ఇంకా పిండి వేసి మన చపాతీ పిండి ఎలా చేసుకుంటామో అలా కూడా చేసుకుంటారు. ఇలా చేసుకుంటే అయితే చాలా సన్నగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటది. వీడియోలో చూస్తున్నట్టు మీరు కూడా ట్రై చేయండి. ఒకటి కాదు 2 సార్లు ట్రై చేస్తే ఈజీగా వస్తుంది. రావట్లేదు అని అస్సలు మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే కొంచెం కష్టమైనా కానీ చాలా బాగుంటది టేస్ట్ అయితే. ఒక్కసారి రాకపోయినా ఇంకోసారి అయితే వస్తుంది. మీరందరూ ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికి కాంబినేషన్ చికెన్ కానీ మటన్ కానీ వెజ్లో కూడా చాలా రకాలుగా ఏదైనా పెట్టుకొని తింటే సరిపోతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటది.
వీడియో చూడగానే ఇదంతా పెద్ద ప్రాసెస్ అని మాత్రం అస్సలు అనుకోవద్దు. చేస్తూ ఉంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీరందరైతే ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ మక్క రొట్టెకి కాంబినేషన్ గుమ్మడికాయ కూర కూడా టేస్టీగా ఉంటుంది. ఇది ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, మీరు అందరూ తప్పకుండా చూడండి. ఈ మక్క రొట్టె అయితే చాలా ఫేమస్ కాబట్టి మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తింటారు, ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఎప్పుడు గోధుమ రొట్టె, జొన్న రొట్టె, అలాగే వరిపిండి రొట్టె చేసుకుంటాం కదా. ఇలా ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. వెనకటికి ఇవన్నీ చాలా బాగా చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఇలా ఎవ్వరు చేసుకోవట్లేదు. చాలా మంది పిండి పోసి అయితే కోలతో తాలుస్తారు, కానీ ఇలా ఎవ్వరు చేసుకోరు. ఈ యూట్యూబ్లో అయితే చాలా మంది పిండి పోసి కోల పట్టి లాటించడమే ఈ మక్క రొట్టె ఎలా చేసుకోవాలో అదే విధంగా చూపిస్తున్నారు. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కార్నర్స్కి అయితే కొంచెం సన్నగా అనుకోవాలి, మధ్యలో కొంచెం దొడ్డున్నా కూడా ఏం కాదు. తీసుకోవడం అయితే చాలా ఈజీగా ఉంటుంది. మనం కవర్ మీద చేస్తున్నాం కాబట్టి ఒక్కొక్కటికి లేదా 2 సార్లు ఆయిల్ పూసుకుంటే సరిపోతుంది. ఇలా ఆల్రెడీ అమ్మాయితో ఒక 2 చేసేసింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చుట్టూ తింపుతూ అయితే కాల్చుకోవాలి. ఇక్కడ పెంక పెట్టుకోవాలి. పెంక వేడైన తర్వాత ముందుగా మనం చేసుకున్న రొట్టె దానిపైన వేస్తే సరిపోతుంది. తర్వాత ఆయిల్ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా చాలా మంచిది హెల్త్కి అయితే. మరీ ఎక్కువగా ఆయిల్ అయితే వేసుకోకూడదు. రొట్టె వేడయ్యేంత వరకు అయితే తీయరాదు, ఎందుకంటే తీస్తే మొత్తం విరిగిపోతుంది. ఇక్కడ రొట్టె వేడైన తర్వాత ఆటోమేటిక్గా పైనకి కొంచెం లేస్తుంది. చూడండి మీరు కూడా వీడియోలో కనిపిస్తుంది. అలా సింపుల్గా మర్రేసుకుంటే సరిపోతుంది. స్టవ్ కొంచెం హై ఫ్లేమ్లోనే ఉండాలి, ఎందుకంటే ఈ మక్క రొట్టె అనేది కాలకపోతే విరిగిపోతుంది, తీయడానికి ఇబ్బందిగా ఉంటుంది. మన ఛానల్లో వీడియోస్ అన్ని మీరు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఈ తెలంగాణలో మక్క రొట్టె అయితే చాలా స్పెషల్. ప్రతి ఇంట్లో చిన్న ఫంక్షన్ కానీ మక్క రొట్టెని అయితే అస్సలు మిస్ చేసుకోరు. బయట ఎక్కడెక్కడనో కొనుక్కొని వస్తుంటారు, వాళ్ళు ఏదో ఏదో పిండి యూజ్ చేస్తుంటారు. అలా కాకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వీడియో చూస్తే మీ అందరికైతే అర్థమవుతుంది. 2 గ్లాసుల పిండికి 1.5 గ్లాస్ నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం రాకపోయినా సెకండ్ టైం అయితే చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.